నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతిని వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించిన బనగానపల్లి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి, ఆవుకు మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్ కాటసాని తిరుపతి రెడ్డి పాల్గొన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు. బీసీలకు అత్యంత ప్రాధాన్యతనిచ్చిన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఏపీలో కూటమి ప్రభుత్వం విఫలమైంది. వేధింపుల పర్వం ప్రజలకు ఇస్తారన్న సూపర్ 6 హామీలు ఎక్కడా అని ప్రశ్నించారు. 18 సంవత్సరాల నుండి మహిళలకు ప్రతి నెల 1500 ఎక్కడ చంద్రబాబు అని అడిగారు. అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని వారన్నారు.
విధంగా ఉండాలి, రాజ్యాధికారం రావాలని చెప్పి ఏదైతే ప్రయత్నం చేసినాడో అవన్నీ కూడా మన ప్రియతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల కాలంలో ప్రతి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాజకీయంగా కూడా రాజకీయ పదవులు కూడా ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత పెద్ద పీట ఒక బీసీలకు మాత్రము వేయడం జరిగింది. ఈరోజు కృష్ణయ్య గారు ఒక బీసీ, అదేవిధంగా బీదా మస్తాన్ రావు గారు ఏదైతే బీసీలకు మనం వాళ్లకు రాజ్యాధికారం కలిగాలి, అదేవిధంగా రాజకీయంగా వాళ్ళను పైకి తీసుకురావాలని చెప్పి వైఎస్ఆర్ పార్టీ ప్రయత్నం చేసినప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ పార్టీకి తీరని ద్రోహం చేసి ఈరోజు వారి పదవులకు కూడా రాజీనామా చేసి ఆ యొక్క రాజ్యసభ మెంబర్ ఏదైతే వాళ్ళకు ఆ యొక్క స్థానం కల్పించినాడో ఆ యొక్క మెంబర్షిప్ను కూడా అమ్ముకోవడం జరిగింది. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము, మాకు ఆ పదవులు కూడా అవసరం లేదు అని చెప్పి వాళ్ళు చేరే పరిస్థితి. ఈరోజు ఎంతో కష్టపడే జగన్మోహన్ రెడ్డి గారు మరి మిగతా కులాలు చాలా వరకు పార్టీలో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా వాళ్లకు రాజ్యసభ మెంబర్లు ఇస్తే ఈరోజు వాళ్ళ పదవులను కూడా వదులుకొని కేవలం ఏదో ఆ 100 కోట్లు 200 కోట్ల కోసం ఈరోజు వారి యొక్క ఏ ఒక్కటి కూడా మరి ఇస్తామన్న హామీలు ఏది కూడా ఇలేదు. ఈరోజు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది, నిరుద్యోగ భృతి లేదు. అదేవిధంగా చాలామందికి 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అది మోసం చేయడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు అందరికీ కూడా 3000 రూపాయలు కూడా ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి వాటిలో దాదాపు 1,30,000 మంది నిరుద్యోగ యువతకు మరి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. మరి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 5 నెలల కాలంలో ఏ ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు లేవు. ఈరోజు వ్యాపారాలన్నీ కూడా మరి ఎక్కడ కూడా వ్యాపారాలు చేసే పరిస్థితి లేదు. కనీసం ఇసుక ఏదన్నా కూడా కూలి పనులు చేసుకున్నామంటే కూడా ఇసుక కూడా దొరకని పరిస్థితి. అదేవిధంగా ఈరోజు మనం ఈ యొక్క బనగానపల్లి టౌన్ కానీ మిగతా ప్రాంతాల్లో చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా బాగా జరిగేటివి. మరి ఈరోజు ఈ 5 నెలల కాలంలో మరి ఏ ఒక్క వ్యాపారం అని కూడా జరగడం లేదు. మరి అదేవిధంగా రియల్ ఎస్టేట్ కూడా కుదేలైపోయింది. మరి ఈ రాష్ట్రంలో ఒక అరాచక పరిపాలన జరుగుతూ ఉంది. మహిళలకు రక్షణ లేదు. ఈరోజు మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనమందరం కూడా ఖచ్చితంగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు, మిగతా కులాలందరం కూడా సంఘటితంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండి ఖచ్చితంగా మనం పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా మనం కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎందుకంటే ఆనాడు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎన్నో మంచి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి గతంలో ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఏ విధంగా అయితే మరి లబ్ధి పొందిన విషయం ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు వరకు కూడా గుర్తుంది. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి పోయినా కూడా ఏ పొలం పనులకు వెళ్ళినా మహిళలు కానీ